Welcome back to Swatantra Focus. నిరుపేదలు, అట్టడుగు వర్గాల వారి సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది. సంక్షేమ పథకాల అమలులో ఉన్నతాధికారులు చిత్తశుద్ధితో వ్యవహరించాలని ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు. పథకాల అమలులో అధికారులకిచ్చే సలహాలను ప్రభుత్వం స్వీకరిస్తుందన్నారు. ఇదిలా ఉండగా తెలంగాణలో ప్రజాపాలనకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరో తేదీ వరకు తెలంగాణలో ప్రజాపాలన కార్యక్రమం జరగబోతోంది.
కొత్త ప్రభుత్వాన్ని ప్రజలకు మరింత దగ్గర చేయడానికి అవసరమైన కసరత్తులు చేస్తున్నారు ముఖ్యమంత్రి revanth reddy. ఇందులో భాగంగా ప్రజాపాలన కార్యక్రమానికి ముహూర్తం ఖరారు చేశారు. ప్రజాపాలన సందర్భంగా ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, ఆ తరువాత మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామ సభలు చేపడతారు. కాగా రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డుల్లో రోజుకు రెండు చొప్పున అధికార బృందాలు పర్యటిస్తాయని ప్రభుత్వం వెల్లడించింది. ఈ కార్యక్రమాలకు ఆయా గ్రామాల సర్పంచ్, స్థానిక కార్పొరేటర్, కౌన్సిలర్లను ఆహ్వానిస్తారు. అలాగే సంబంధిత ప్రజాప్రతినిధులందరూ ఈ కార్యక్రమాల్లో విధిగా పాల్గొనేలా చర్యలు తీసుకుంటారు. గ్రామ సభల్లో వచ్చిన ప్రతి దరఖాస్తును ప్రత్యేకంగా పరిశీలించేందుకు చర్యలు చేపడతారు. ఇందులో భాగంగా ఒక్కో దరఖాస్తుకు ఒక ప్రత్యేక నెంబర్ ఇస్తారు. సదరు దరఖాస్తులను కంప్యూటరైజ్ చేస్తారు. ప్రభుత్వ పథకాల అమలు విషయంలో సర్కార్ చాలా ఓపెన్ మైండ్తో ఉందన్నారు revanth reddy. ఉన్నతాధికారులు చేసే సూచనలు, ఇచ్చే సలహాలను ప్రభుత్వం తప్పకుండా పరిగణనలోకి తీసుకుంటుందన్నారు. అలాగే ప్రతి ఉన్నతాధికారి తెలంగాణలో ఎక్కడైనా ఎప్పుడైనా పనిచేయడానికి సంసిద్ధంగా ఉండాలన్నారు. అయితే విధుల నిర్వహణ కష్టతరంగా ఉందని ఎవరైనా ఉన్నతాధికారులు భావిస్తే సదరు పోస్టుల నుంచి తప్పుకోవచ్చన్నారు. అలాగే నేరాల అదుపుల విషయంలో పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ముఖ్యమంత్రి revanth reddy చెప్పారు. పోలీసుల పనితీరులో ప్రభుత్వం జోక్యం చేసుకోదని revanth reddy స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ప్రజాప్రతినిధులు, అధికారులు జోడెద్దుల్లాగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ప్రజాప్రతినిధులు, అధికారుల మధ్య సమన్వయం లేకుంటే లక్ష్యాన్ని సాధించలేమన్నారు. సచివాలయంలో ఏ నిర్ణయం తీసుకున్నా క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత ప్రజాప్రతినిధులు, కలెక్టర్దేనని స్పష్టం చేశారు revanth reddy.
ప్రజాపాలన పేరుతో గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేయాలన్నారు. నిస్సహాయులకు సహాయం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమన్నారు revanth reddy. కాగా గ్రామ సభకు వచ్చేవారు ఇబ్బంది పడకుండా సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ఈ రోజు ఇక్కడున్న మా ఉన్నతాధికారులకు, మా జిల్లా కలెక్టర్లకు, మా ఎస్పీలకు, మా అడిషనల్ కలెక్టర్లకు నా సూచన ఒకటే. ఈ ప్రభుత్వం అనేది ఫ్రెండ్లీ గవర్నమెంట్. ఫ్రెండ్లీ గవర్నమెంట్ అనేది అధికారులతో ఎంతవరకు అంటే మీరు ప్రజల చేత శభాష్ అనిపించుకున్నంత వరకే ఈ ప్రభుత్వం మీతో ఫ్రెండ్లీగా ఉంటుంది. మీ పరిపాలనలో లోపాలు జరిగినా, నిర్లక్ష్యం వహించినా, లేదా ఉద్దేశపూర్వకంగా రకరకాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు తప్పకుండా ఈ ప్రభుత్వం వాటన్నిటిని కూడా సమీక్షించడం జరుగుతుంది. వివిధ రాష్ట్రాలలో పుట్టి పెరిగి అఖిల భారత సర్వీస్ లో మీరు పోటీ పరీక్షలు రాసి మీరు ఐఏఎస్ గాను ఐపీఎస్ గాను సెలెక్ట్ అయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని మీరు కోరుకొని ఇక్కడికి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో పౌరులలాగా మీరు కూడా ఇక్కడ ఒక బాధ్యత తీసుకొని ఈ రాష్ట్ర నిర్మాణంలో అత్యంత కీలక పాత్ర పోషించడానికి మీరు ఈ రాష్ట్రానికి వచ్చి మీరు స్థానిక ప్రజల భాష తెలుసుకోండి, ప్రజల మనసును గెలవండి. ప్రజల మనసును మీరు గెలిచినప్పుడే, అంటే ప్రజలు అనుకున్న ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాలకు పోటీ పరీక్షకు నిలబడాలి. కానీ మీకు మాత్రం ముప్పై ఐదు సంవత్సరాలు కేటగారికల్ గా మిమ్మల్ని ఎంపవర్ చేస్తుంది భారత ప్రభుత్వం. అంటే ఎంత నమ్మకంతో, విశ్వాసంతో మీకు thirty five years tenure term ఇస్తున్నారంటే ఎంత జవాబుదారీతనంగా మీరు వ్యవహరించాలో మీరు ఆలోచన చేయండి.
ఇదిలా ఉంటే ఆరు గ్యారంటీలకు సంబంధించి నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సమావేశం అనంతరం సదస్సులో జరిగిన వివరాలను ఆయన వెల్లడించారు. ప్రజల నుంచి దరఖాస్తు స్వీకరణ పూర్తయిన తరువాత వారు ఏ పథకానికి అర్హులో అధికారులు నిర్ణయిస్తారని తెలిపారు మంత్రి పొంగులేటి.
డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి జనవరి ఆరో తారీఖు వరకు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి హ్యామ్లెట్ విలేజ్ లో, ప్రతి పట్టణంలో ఈ ప్రజా పాలన కార్యక్రమాన్ని ముఖ్యమైన అధికారులు వారు టీము ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఒక్కొక్క టీము ప్రతిరోజు రెండు గ్రామ పంచాయతీల్ని వారి ఏదైతే ఒక అప్లికేషను ఈ ఆరు స్కీములు ఏవైతే మేము ప్రకటించామో గ్యారంటీలో, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషను ఆ గ్రామ పంచాయతీలో, ఆ డివిజన్లో, ఆ వార్డులకి ముందే పంపించి స్థానికంగా ఉండే అధికారులు స్థానిక ప్రజల యొక్క వారి సూటబిలిటీని బట్టి ఈ స్కీముల్లో ఏది వారికి వర్తించుద్దో వారు అప్లై చేసుకునే విధంగా ఆ ఫామ్స్ ని వారికి ముందే ఇచ్చి ముందుగా నిర్ణయించి ప్రకటించిన ప్రకారం ఏదైతే గ్రామ సభల ద్వారా ఈ అప్లికేషన్లు తీసుకుంటుందో ఈ అప్లికేషన్లు అన్నిటినీ ముందే వారు ఫిల్ చేసుకుంటే వారి సమక్షంలో వారు అప్లికేషన్లు తీసుకొని వారందరికీ కూడా ఒక రిసీట్ ఇస్తారు బాధ్యతాయుతమైన అధికారులు.
ఆరు గ్యారంటీలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయన్నారు మంత్రి పొంగులేటి. ఇందులో ఎవరూ అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నారు. గత ప్రభుత్వం మాదిరిగా పథకాల్లో కోత పెట్టడం ఈసారి జరగదన్నారు. అభివృద్ధి ఫలాలు అందరికీ చేరేలా తెలంగాణ ప్రభుత్వం సకల చర్యలు తీసుకుంటుందన్నారు. అలాగే అధికారులను ప్రజల గుమ్మం వద్దకు పంపించి వారి అర్హతను బట్టి పథకాలను వర్తింపజేస్తామన్నారు మంత్రి పొంగులేటి. దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ పూర్తయ్యాక ఏ పథకానికి ఎవరు అర్హులో అధికారులు నిర్ణయిస్తారన్నారు. కాగా ఆర్టీసీ బస్సుల్లో గతంలో ముప్పై ముప్పై రెండు శాతం మహిళా ప్రయాణికులు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య యాభై ఎనిమిది అరవై ఒక్క శాతానికి పెరిగిందని అధికారులు చెప్పినట్లు మంత్రి పొంగులేటి వెల్లడించారు.
ఎన్నికల ప్రచారం సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు revanth reddy ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తోంది. ఇప్పటికే రెండు హామీలను అమలు చేసింది. మిగతా నాలుగు గ్యారంటీలను కూడా అమలు చేయడానికి సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తుంది తెలంగాణ సర్కార్. ఇది వాటి Swatantra Focus. రేపటి ఫోకస్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.